సమయలు రెండవ గ్రంథం ఆరో అధ్యాయము తరువాత దావీదు ఇస్రాయేలీలలో వేల మంది శూరులను సమకూర్చుకుని బయలుదేరి కెరూబుల మధ్య నివసించు సైన్యములకేగు యహోవా అను తన నామం పెట్టబడిన దేవుని మందసుమును అచ్చట నుండి తీసుకుని వచ్చుటకై తన ఎద్దనున్న వారందరితో కూడా బాయుల యహూదాలో నుండి ప్రయాణమాయను వారు దేవుని మందసమును క్రొత్త బండి మీద ఎక్కించి గిబియాలోనున్న అభినాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకుని రాగా అభినాదాబు కుమారులకు ఉజ్జాయును అహ్యోయును ఆ క్రొత్త బండిని తోలిరి దేవుని మందసము గల ఆ బండిని గిబియాలోని అబీనాదాబు ఇంట నుండి తీసుకుని రాగా అహ్యో దాని ముందర నడిచెను దావీదును ఇస్రాయేలీలందరూ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితారాలను స్వరమండలములను తంబూరులను మృదంగములను పెద్ద తాళములను వాయించుచు ఎహోవా సన్నిధిని నాట్యమాడుచుండిరి వారు నాకోను కళ్లము దగ్గరకు వచ్చినప్పుడు ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసమును పట్టుకొనగా ఎహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతని మొత్తగా అతడు అక్కడనే దేవుని మందసమునొద్ద పడి చనిపోయెను ఎహోవా ఉజ్జాకు ప్రాణోపద్రవము కలుగజేయగా దావీదు వ్యాకుల పడి ఆ స్థలమునకు పెరజ్ ఉజ్జా అను పేరు పెట్టెను నేటికిని దానికి అదే పేరు ఆ దినమున యహోవా మందసము నా యొద్ద ఎలాగుండుననుకుని దావీదు ఎహోవాకు భయపడి యహోవా మందసమును పురములోనికి తన యొద్దకు నొల్లక ఓబేదేదోము ఇంటి వరకు అచ్చట తీసుకునించెను యహోవాందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యహోవా ఓబేదెదోము వారినందరినీ ఆశీర్వదించను దేవుని మందసము ఉండుట వలన యహోవా ఓబేదెదోము ఇంటివారిని అతనికి కలిగిన దానినంతటినీ ఆశీర్వదించుచున్నాడన్న సంగతి దావీదునకు వినబడగా దావీద్ పోయి దేవుని మందసమును ఓబేదోమి ఇంటిలో నుండి దావీదు పురమునకు ఉత్సవముతో తీసుకుని వచ్చెను ఎట్లనగా యహోవా మందసుమును మోయివారు ఆరేసి అడుగులు సాగగా ఎద్దు ఒకటియు ఒకటియువిన దూడ ఒకటియు వదింపబడెను దావీదు నారతో నేయబడిన ఏఫోదు ధరించిన వాడై శక్తి కొలది సన్నిధిని నాట్యమాడుచుండెను ఈలాగన దావీదును ఇస్రాయేలీలందరూ ఆర్బాటముతోనూ బాకానాదములతో మందసమును తీసుకుని వచ్చి యహోవా మందసము పురమునకు రాగా సౌలు కుమార్తెయగు మీకాలు కిటికీలో నుండి చూచి యహోవా సన్నిధిని గంతులు వేయిచు నాట్యమాడుచూనున్న దావీదును కనుగొని తన మనసులో అతని హీనపరిచెను వారు యహోవామందసమును తీసుకుని వచ్చి గుడారము మధ్యను దావీదు దాని కొరకు ఏర్పరిచిన స్థలమున నుంచగా దావీదు దహన బలులను సమాధాన బలులను యహోవా సన్నిధిని అర్పించను బలులను సమాధాన బలులను అర్పించట చాలించిన తరువాత సైన్యములక యహోవా నామమున దావీదు జనులను ఆశీర్వదించి సమూహముగా కూడిన ఇస్రాయేలీలకు స్త్రీ పురుషులకందరికీ ఒక్కొక్క రొట్టెయు ఒక్కొక్క భక్ష్యమును ఒక్కొక్క ద్రాక్ష పండ్ల అడయు పంచిపెట్టిన తరువాత జనులందరూనూ తమ తమ ఇండ్లకు వెళ్లిపోయి తన ఇంటివారిని దీవించుటకు దావీదు తిరిగి రాగా సౌలు కుమార్తెగు మిహికాలు దావీదును ఎదుర్కొన బయలుదేరి వచ్చి హీనస్థితి గల పనికత్తెలు చూచుతుండగా వ్యర్దుడొకడు తన బట్టలను విప్పివేసినట్టుగా ఇస్రాయేలీలకు రాజువైన నీవు నేడు బట్టలను తీసివేసి ఎంత ఘనముగా కనబడివని అపహాస్యము చేసినందున దావీదు నీ తండ్రిని అతని సంతతిని విసర్జించి ఇస్రాయేలీలను తన మీద నన్ను అధిపతిగా నిర్ణయించుటకై నన్ను సన్నిధిని నేను అలాగు యహోవాసన్నిధిని నేనాలాగూ సన్నిధిని నేను ఆట ఆడితిని ఇంతకంటే మరి ఎక్కువగా నేను తృణీకరింపబడి నా దృష్టికి నేను అల్పుడనై నీవు చెప్పిన పనికత్తుల దృష్టికి గనుడు నగుదునని మీకాలతో అనెను మరణము వరకు సౌలు కుమార్తె మీ కాలు పిల్లలను కనకయుండెను